అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? ఒక ఆటగాడిని వేటాడటం ఫస్ట్ టైం చూస్తున్నానండి. మరి నిజమే కదండి, ఆటగాడు ఆటగాడని అందరినీ మెప్పించేసి లక్షల కొద్ది మిలియన్స్ కొద్ది ఫాలోవర్ని సంపాదించుకున్నాను కదండి. చాలా బాగుంది అంతవరకు. కానీ బ్యాగ్ వచ్చుకొని బయట దేశాలు తిరిగే నాకెంత ఉంటే భారతదేశంలో తిని మీరు అక్కడే ఉండే వాళ్ళకి మీకు ఎంత ఉంటుందండి పౌరుషం? మిమ్మల్ని గెలికానండి బాబు, గెలికాను కాబట్టి ఈరోజు ఒక ఆటగాన్ని వేటాడుతున్నారు. తప్పు లేదండి, మీరు వెనక్కి వెళ్ళిపోయినా ప్రాబ్లం లేదు, కానీ బుద్ధి వచ్చేలా చేశారు. అది గమనించుకుందాం. మళ్ళీ ఈ బ్యాగ్ ఇచ్చుకొని మళ్ళీ మీ దగ్గరికి వస్తానండి. వచ్చి సరైన కామెంట్లు, కొంతమంది కామెంట్ పెడుతున్నారండి, నువ్వేంటి అని. నేనేంటో మీకు తెలియదా? ఇప్పుడు పూల చొక్క, నేను పూల చొక్క వేసుకున్నానండి. పూల చొక్క వేసుకొని మూసుకు కూర్చోరా పూల చొక్క అన్నారు. నేను వదిలేనా? కూర్చోలేనండి. నేను ఇప్పుడు వంగున్నానా నించున్నానా నాకే తెలియట్లేదు. అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? ఒక ఆటగాడిని వేటాడటం ఫస్ట్ టైం చూస్తున్నానండి. మరి నిజమే కదండి, ఆటగాడు ఆటగాడని అందరినీ మెప్పించేసి లక్షల కొద్ది మిలియన్స్ కొద్ది ఫాలోవర్ని సంపాదించుకున్నాను కదండి. చాలా బాగుంది అంతవరకు. కానీ బ్యాగ్ వచ్చుకొని బయట దేశాలు తిరిగే నాకెంత ఉంటే భారతదేశంలో తిని మీరు అక్కడే ఉండే వాళ్ళకి మీకు ఎంత ఉంటుందండి పౌరుషం? మిమ్మల్ని గెలికానండి బాబు, గెలికాను కాబట్టి ఈరోజు ఒక ఆటగాన్ని వేటాడుతున్నారు. తప్పు లేదండి, మీరు వెనక్కి వెళ్ళిపోయినా ప్రాబ్లం లేదు, కానీ బుద్ధి వచ్చేలా చేశారు. అది గమనించుకుందాం. మళ్ళీ ఈ బ్యాగ్ ఇచ్చుకొని మళ్ళీ మీ దగ్గరికి వస్తానండి. వచ్చి సరైన కామెంట్లు, కొంతమంది కామెంట్ పెడుతున్నారండి, నువ్వేంటి అని. నేనేంటో మీకు తెలియదా? ఇప్పుడు పూల చొక్క, నేను పూల చొక్క వేసుకున్నానండి. పూల చొక్క వేసుకొని మూసుకు కూర్చోరా పూల చొక్క అన్నారు. నేను వదిలేనా? కూర్చోలేనండి. నేను ఇప్పుడు వంగున్నానా నించున్నానా నాకే తెలియట్లేదు.